Nellore నగరంలోని స్థానిక ఇందిరాభవన్లో రాష్ట్ర కాంగ్రెస్ అధికార ప్రతినిధి నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి నిర్వహించిన పత్రికా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడుతూ, రాజ్యాంగం ప్రసాదించిన ఓటు సమానత్వపు హక్కు చోరీకి గురి అవుతుందని కాంగ్రెస్ పార్టీ అధినేత, లోక్సభ ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ ఆధారాలతో నిరూపిస్తే, ప్రశ్నిస్తే, శాంతియుతంగా మూడు వందల మంది ఎంపీలతో కలిసి నిరసన తెలియజేస్తే అరెస్టు చేయడం ప్రజాస్వామ్యంనకు చీకటి రోజులని పేర్కొన్నారు. రాజ్యాంగబద్ధ సంస్థ అయిన ఎలక్షన్ కమిషన్ బీజేపీ జేబు సంస్థగా మారిందని, అక్రమ పద్ధతిలో దొంగ ఓట్ల ద్వారా గెలవడం బీజేపీకి అలవాటుగా మారిందని, చివరకు ఎలక్షన్ కమిషనర్ను అపాయింట్మెంట్ చేయాలన్న వారికి ఇష్టమైన పద్ధతిలో చట్టాలు చేస్తున్నారని, ఎంపిక ప్రక్రియలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ను పక్కన పెట్టారని, బీజేపీ ఇష్టానుసారంగా రాజ్యాంగబద్ధ సంస్థలను నిర్వీర్యం చేయడానికి పూనుకుందని కిరణ్ కుమార్ రెడ్డి ఆక్షేపించారు. అలాగే సర్వేపల్లి నియోజకవర్గం nellore జిల్లాలో ఉంచాలని, కూతవేట దూరంలో జిల్లా కేంద్రం ఉందని, కావున ప్రజలకు అందుబాటులో ఉంటుందని కావున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అలాగే రానున్న రోజులలో ప్రజా సమస్యలపై జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా Congress general secretary K Sanjay Kumar, జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు Talari Balasudhakar, Sarvepalli coordinator Hari, advocate Sudheer, rural నాయకులు మల్లికార్జున్ రెడ్డి, ధనుంజయ్, మైనార్టీ నాయకులు అల్లావుద్దీన్ ఇర్ఫాన్, ఓబీసీ నరేష్, రెహమాన్, సుజాత, హనీఫ్, బాషా తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు nellore జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఈ యొక్క ప్రెస్ మీట్కి మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించినందుకు ఉండేటటువంటి ముఖ్య కారణం, దేశంలో అప్రజాస్వామికంగా ఏ విధంగా అయితే ఓట్లు చోరీ జరుగుతున్నది అనేటటువంటి అంశాన్ని ఈ దేశంలో ఉండేటటువంటి ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్ పార్టీ ఉండేటటువంటి యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు స్వయాన ఆధారాలతో సహా ఈసీ యొక్క తీరును ఎండగట్టినటువంటి విషయం దేశమంతా కూడా చూస్తాం. ఈరోజు ప్రజాస్వామ్యం అతిపెద్ద ప్రజాస్వామిక దేశం. ప్రపంచ దేశాలన్నీ భారతదేశంలో ఉండేటటువంటి ప్రజాస్వామ్యాన్ని చూసి గర్వపడేలా ఆనాడు మహానుభావుడు అంబేద్కర్ గారు అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని రాసి ఈ దేశం ఈ విధంగా నడవాలి, ఎలక్షన్ కమిషన్ లాంటి సంస్థలు స్వతంత్రంగా పనిచేయాలి. ఒక ఓటు ఒక వ్యక్తికి ఒక ఓటు అనేది ఉండాలి. ఆ యొక్క ఓటును కూడా ఫ్రీ అండ్ ఫెయిర్ అంటే వాళ్ళు నిర్భయంగా వాళ్ళు వచ్చి ఓటేసేటటువంటి వసతులు ఉండాలి అని రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ దగ్గర నుంచి దాదాపు త్రీ ట్వంటీ సిక్స్ వరకు కూడా ఎలక్షన్ కమిషన్ సంబంధించి కొన్ని నియమ నిబంధనలను రూపొందించి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మహానుభావులు ఆ రోజు ఈ యొక్క దేశం యొక్క పటిష్టత, ఓటు ప్రజాస్వామ్యం, ఐదేళ్లకు ఒకసారి ప్రజలు ఓటు వేస్తేనే వాళ్ళ యొక్క పరిపాలన ఏ విధంగా ఉందో అదొక రెఫరెండంగా ఉంటుందనేటటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఏర్పరిస్తే, ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ విధంగా ప్రవర్తిస్తుంది, ఎన్నికల యొక్క నిర్వహణ ఏ విధంగా ఉంది, దేశంలో ప్రజలు ఈరోజు ఎలక్షన్ కమిషన్ యొక్క నిర్ణయాలను తప్పుపడుతూ చివరికి ప్రజాస్వామ్యం అపహాస్యం పాలవుతుంటే కూడా ఈరోజు ఎలక్షన్ కమిషన్ సరిగా స్పందించడం లేదనే దానికి ఒక ఉదాహరణ. దేశ చరిత్రలో మూడు వందల మంది విపక్ష ఎంపీలు మార్చి ప్రజా ప్రజాస్వామ్య పద్ధతిలో నడుచుకుంటూ వెళ్ళి ఒక ఎలక్షన్ కమిషన్కి ఒక రిప్రజెంటేషన్ ఇస్తామంటే ఎంపీలని అరెస్ట్ చేసినటువంటి దాఖలాలు బహుశా దేశ చరిత్రలో మూడు వందల ఎంపీలు మూడు వందల మంది ఎంపీలను అరెస్ట్ చేసి నిర్బంధించినటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో చూస్తున్నాం. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని ఉద్దేశపూర్వకంగా ఉద్దేశపూర్వకంగా నిర్వీర్యం చేసినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ఎందుకంటే ఐదుగురు సభ్యులతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం సుప్రీంకోర్టు తీర్పు చాలా స్పష్టంగా చెప్పింది. ఎలక్షన్ కమిషన్ నియమించేటప్పుడు, చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని నియమించేటప్పుడు ఖచ్చితంగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఒక సభ్యుడిగా, ప్రధానమంత్రి ఒక సభ్యుడిగా, విపక్ష నాయకుడు ప్రతిపక్ష హోదా కలిగిన విపక్ష నాయకుడు ఒక సభ్యుడిగా త్రీ మెన్ కమిటీగా ఉండాలని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే, ఆ జడ్జిమెంట్ని కాస్త తొంగలో దొక్కి కొత్త చట్టం తీసుకొచ్చి అందులో ప్రధానమంత్రి ఉంటాడు, ప్రధానమంత్రి నామినేట్ చేసేటటువంటి సహచర క్యాబినెట్ మంత్రి ఉంటాడు, విపక్ష నాయకుడు ఉంటాడు అని ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం తీసుకొస్తే ఎక్కడైనా కూడా ముగ్గురు వ్యక్తులు ఉండేటటువంటి దానిలో ఇద్దరు మెజారిటీ ఉంటే ఆటోమేటిక్ అప్రూవ్ అవుతుంది. అంటే నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారి క్యాబినెట్ ఉండేటటువంటి మంత్రులు సంతకం పెట్టించి పంపించినటువంటి లిస్టుని రాష్ట్రపతి ఆమోదించేటటువంటి పరిస్థితి. ఆఫ్ ఇండియాని నియమించే దానిలో కూడా బీజేపీ ఎంత పెద్ద తప్పిదానికి ఒడిగట్టింది. ఆ ఒడిగట్టిన దానివల్ల ఈరోజు ఎలక్షన్ కమిషన్ స్వతంత్రతను కోల్పోయి ఒక్క మహదేవపుర అసెంబ్లీ నియోజకవర్గం కర్ణాటకలో దాదాపు లక్ష ఓట్లు పైచిలుకు దొంగ ఓట్లు నమోదయ్యాయి. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో ఎవిడెన్సెస్తో ప్రెస్ మీట్ పెడితే State election commission Rahul Gandhi గారిని మీరు ప్రమాణ పత్రం ఇస్తారా, మీరు అఫిడవిట్ ఇస్తారా అంటే ఒక విపక్ష నాయకుడికి కనీసం ఒక స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చేటటువంటి మర్యాద ఏ విధంగా ఉందో, ఒక విపక్ష నాయకుడు ఒక అభ్యంతరాన్ని ప్రజల తరఫున మాట్లాడినప్పుడు దాన్ని సుమోటోగా స్వీకరించి దానికి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి పోయి ఈరోజు ఎదురు దాడికి తిరిగేటటువంటి పరిస్థితులు ఈరోజు దేశంలో చూస్తున్నాం. కాబట్టి బీజేపీ ఈరోజు ఏ విధంగా అధికారంలోకి వచ్చింది, ఓట్ల చోరీ ఏ విధంగా చేస్తుంది అనేటువంటి విషయం ఈరోజు దేశ ప్రజలందరికీ కూడా స్పష్టంగా అర్థమైంది. కాబట్టి ఈరోజు రాహుల్ గాంధీకి మద్దతుగా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఆ రోజు మనం కష్టపడి తెచ్చుకున్నటువంటి స్వతంత్రం ఈరోజు రాజ్యాంగాన్ని మార్చేదానికోసం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని మార్చేదానికోసం, వీటన్నిటి కోసం వీళ్ళు ఉపయోగిస్తున్నారు. కాబట్టి ఈరోజు దేశ ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీకి మద్దతుగా, కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా గళం విప్పేదానికి సిద్ధంగా ఉన్నారు. విపక్ష సభ్యులందరూ కూడా ఈరోజు నరేంద్ర మోడీకి రాహుల్ గాంధీని చూస్తేనే భయం వేసే స్థాయికి ఈరోజు రాహుల్ గాంధీ గారు ఎదిగారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో, ఎందుకంటే ప్రజలు ఒకసారి రెండుసార్లు మోసపోతారు తప్ప మోసం చేస్తున్నటువంటి విషయం బయటపడిన తర్వాత తగు జాగ్రత్తలు తీసుకుంటారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ చేసేటటువంటి ఈ యొక్క ప్రజాస్వామికంగా ఓట్లకు సంబంధించినటువంటి ఈరోజు బీహార్కి సంబంధించి రాబోయే ఎలక్షన్స్లో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ డివిజన్ అని వేశారు. అక్కడ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు కొన్ని మార్గదర్శకాలు ఇచ్చాయి. ఆ మార్గదర్శకాలను పాటించకుండా లక్షల మందిలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి సానుకూలంగా ఉండేటటువంటి ఓట్లను తొలగిస్తున్నారు. కాబట్టి దేశంలో రాజ్యాంగం అనేది ఏ విధంగా అమలవుతుందో ఒకసారి దేశ ప్రజలందరూ, ప్రజాస్వామ్యులందరూ కూడా గమనించాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు విచిత్రంగా ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇక్కడ దేశంలో ఒకటి వచ్చేసి ఎన్డీఏ కూటమి, రెండోది వచ్చేసి ఇండియా కూటమి. జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా కూటమితో మద్దతుకున్నాడో తెలీదు, ఇటు ఎన్డీఏ కూటమితో మద్దతుకున్నాడో తెలీదు. ఇంత జరుగుతున్న దేశంలో అప్రజాస్వామికంగా ఓట్లకు సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఇన్ని ఆధారాలతో రాహుల్ గాంధీ గారు మాట్లాడితే కనీసం జగన్మోహన్ రెడ్డి గారు నోరు తెరవలేని పరిస్థితి. ఒక ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటటువంటి ఒక సంస్థ స్పష్టంగా election commission of India Delhi ముందు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆంధ్రప్రదేశ్లోనే కౌంటింగ్లో పోలేని ఓట్ల కన్నా కూడా ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ ఓట్లు పోలేయంటే కూడా దాని మీద కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితిలో ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఎందుకంటే నరేంద్ర మోడీని ఎదిరించేటటువంటి ధైర్యం కానీ, నరేంద్ర మోడీకి ఎదురుగా మాట్లాడేటటువంటి సత్తా కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. కాబట్టి ఆయన చేసినటువంటి అవకతవకలు ఎక్కడ బయటపడి మమ్మల్ని ఇబ్బంది పెడతారని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏకి తొత్తుగా మారారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన, రాష్ట్ర ప్రయోజనాల పక్షాన బీజేపీతో కొట్లాడేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ నాయకురాలు షర్మిలమ్మ గారు తప్ప ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన, ప్రజా సమస్యల పట్ల, రాష్ట్రానికి ఇచ్చే విభజన హక్కుల పట్ల, వీటన్నింటి గురించి కూడా కొట్లాడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ వాదులందరూ కూడా గతంలో రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వాదులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో రాజశేఖర రెడ్డి గారు లాంటి సుపరిపాలన చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా తిరిగి మళ్ళీ కాంగ్రెస్ గూటికి రావాలని, కాంగ్రెస్ గూటికి వచ్చేదానికి కూడా వాళ్ళు ఈరోజు దేశంలో జరిగేటటువంటి ఏ యొక్క ఎలక్షన్ కమిషన్ సంబంధించినటువంటి అన్ని కూడా విపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీ గారు ఈరోజు దేశ ప్రధాన అభ్యర్థిగా ప్రజల మనసులో స్థానం సంపాదించుకుంటున్నారు. ప్రజల పక్షాన, ప్రజాస్వామ్య పక్షాన కొట్లాడే నాయకుడు రాహుల్ గాంధీ. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి రాష్ట్ర ప్రజల పక్షాన కొట్లాడేటటువంటి వ్యక్తి షర్మిలమ్మ గారు. కాబట్టి త్వరలోనే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మళ్ళీ తిరిగి కాంగ్రెస్ శ్రేణులందరినీ కూడా కలుపుకుని పెద్ద శక్తిగా ఎదుగుతుందని ఆశిస్తున్నాం. రెండో విషయం.